Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు నరేంద్ర, నేను టైల్స్ మేస్త్రిని. మీరు చూస్తున్నారు Narendra mountain vlogging channel. ఐదు రోజుల సుదీర్ఘ సెలవుల తర్వాత ఒక పని వచ్చిందండి. బిల్డింగ్ ఓనర్ ఫోన్ చేసి టైల్సు సిమెంట్ బస్తాలు కొని తీసుకొచ్చాను, నువ్వు పని మొదలు పెట్టడమే లేటు అన్నారు. నేను రెండింతల ఉత్సాహంతో నా బైక్కి సామాన్ల సంచి తగిలించుకుని సిక్స్టీ స్పీడ్ మెయింటైన్ చేసుకుంటూ పని వద్దకు వెళ్ళాను. తీరా చూస్తే టైల్స్ సిమెంట్ అయితే రెడీగా ఉన్నాయి, కానీ ఇసుక లేదు. పోనీ బాత్రూమ్ వాల్స్కి టైల్స్ ఫిట్టింగ్ చేద్దాం అనుకుంటే ప్లంబింగ్ వర్క్ వాళ్ళు వాటర్ పైపులు ఫిట్టింగ్ చేయలేదు. ఇదంతా చూసిన నాకు ఉత్సాహం కాస్త నీరసంగా మారింది. ఎంత గొప్ప మేస్త్రి అయినా ఇటువంటి ఎదురు దెబ్బలు తగలటం సహజం. వాటిని తట్టుకుని జీవితంలో ముందడుగు వేసుకుంటూ ముందుకు సాగిపోవాలని నాతో నేను సర్దు చెప్పుకుని అరవైలో వచ్చిన నేను ముప్పై స్పీడ్కి తగ్గించుకుని ఇంటికి తిరిగి వచ్చేసాను. ఫ్రెండ్స్, మన వీడియోస్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పాతవారైతే లైక్ చేసి మన ఛానల్ని కొంచెం గ్రో అప్ చేయండి. Thank you friends.